Welcome to Honey Mummy kitchen. ఈరోజు నేను ఫారం కోడి fry కానీ ఇగురు కానీ అనాలండి, మరి దాన్ని ఏమంటారు, చేస్తున్నాను చూడండి. ఇట్లా రెండు గిన్నెల్లో వాటర్ తీసుకొని ఇట్లా కడుగుతానండి. నేను చికెన్ కడిగేసాను, లాస్ట్లో చూపిస్తున్నాను మీకు. కాదు, చాలామంది ఒక గిన్నెలోనే వాటర్ పోసుకొని కడుగుతున్నారండి, యూట్యూబ్లో నేను చూశాను. నేనైతే ఇట్లా కడుగుతానండి. నాకు 7-8 సార్లు కడుగుతానండి. ఈ వాటర్ చక్కగా నాకు తేటగా కనిపించాలి, అప్పటి వరకు కడుగుతాను. చూడండి, ఈ వాటర్లో అసలు ఏమీ కనిపించట్లేదు మనకి, రెడ్డిష్గా ఏమి లేవు వాటర్. చూడండి, ఇట్లా వచ్చిన తర్వాతే నేను ఆపుతానండి ఇంకా కడగటం. నేను ఆన్ చేసాను. తర్వాత మొత్తం కడిగేసాక ఇట్లా వడగిన్నెలో పెట్టుకుంటానండి. ఏ చికెన్ అయినా ఇట్లాగే పెడతానండి. చేపలు కూడా ఇట్లా పెట్టుకొని తర్వాత వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి కదా. ఇంక వంట స్టార్ట్ చేస్తానండి, కర్రీ చేయటం. చూడండి, 100 గ్రాములు తీసుకుంటున్నానండి ఆయిల్ నేను. ఇది చికెను కేజీ పావు ఉందంటండి ఫారం కోడి. కట్ చేశాక కేజీ పావు వచ్చిందంట చికెను. అందుకని 100 గ్రాములు వేసి ఆయిల్ ఇంకొంచెం వేస్తున్నా, ఫ్రై కాబట్టి.
పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, టమాటాలు 3 తీసుకున్నాను చిన్న చిన్నవి, పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నా. ఏమండి కళాయి ఏంటి నల్లగా ఉంది ఇదే పెడుతుంది ఎప్పుడు అనుకోబాకండి. ఇది మా అమ్మ వాడిన కళాయి అండి, ఇది మా అమ్మది, అందుకనే ఇది వాడుతున్నా నేను. మా అమ్మ 2020లో చనిపోయిందండి. షుగరు, బీపీ, తర్వాత హార్ట్ పేషెంట్ అయింది. మళ్ళీ లాస్ట్కి అయితే కిడ్నీలు 2 ఫెయిల్ అయిపోయినాయి, ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిపోయినాయి, చనిపోయిందండి. 2020 నవంబర్ 5న చనిపోయింది మా అమ్మ. మా అమ్మ వస్తువులని ఇవి నల్లబడిపోయినా వాడుతున్నానండి. నాకున్నాయండి నాన్ స్టిక్ కళాయి ఒకటి ఉంది, మళ్ళీ వైట్ది ఇలాంటిది వైట్ది ఉంది కొత్తది. అయినా ఇది దీనిలో మా అమ్మ చికెన్ పచ్చడి బాగా పట్టేదండి. మా అమ్మ పచ్చళ్ళు పట్టి అమ్మేది. ప్రియా ఫుడ్స్ కంపెనీ ఉందో తెలుసండి ఎవరికైనా, ఫారింక్లో అక్కడ జాబ్ చేసింది మా అమ్మ. తర్వాత అక్కడ మానేసాక ఇంటి దగ్గరే ఉండి పచ్చళ్ళు అవి పట్టి అమ్మేది అందరికీ. మా దగ్గరే ఉండేదండి మా అమ్మ. అమ్మ చనిపోయాక చిన్న సాక్ష్యం కూడా ఉందండి, అది కూడా నేను వీడియో తీసి పెట్టాలని చూస్తున్నా, ప్రేయర్ చేస్తున్నా. అది కూడా ఒకరోజు వీడియో చేసి మీకు పెడతాను. నా సాక్ష్యం పెద్ద సాక్ష్యం ఉందండి, పెడతాను ఒకరోజు, చూడండి అందరూ. కొంచెం వేగినాయండి, చికెన్ వేసేసుకుందాం. అని గుడ్డు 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 కోడిగుడ్లు 2 వచ్చినాయి అండి, పెద్దది లేదనుకుంటా.
ఎక్కడైతే
గుడ్ల పేరు, గుడ్ల పేరు కోడిగుడ్డు దీనిలో నుంచి వచ్చింది.
నా
స్పూనున్నర కల్లుప్పు వేసానండి, ఒక స్పూను, ఒక స్పూనున్నర పసుపు. ఎందుకంటే కారంలో కూడా ఉంటుందండి, కలుపుకుంటాను నేను. కారంలో దినుసులు కలుపుకునేటప్పుడు పసుపు కూడా కలుపుతానండి, అందుకే కొంచెం వేసుకుంటా. స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొంచెం కలుపుకుందాం. మా హనిగాడు ఎప్పుడు ఇదే కళాయి పెడుతున్నావు అంటుందండి. అది ఉన్న విషయం చెప్తే మనకి ఇంకా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పాను నేను. ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకుందామండి. మరి ఇది ఇగురు కూర అయిద్దో ఫ్రై అయిద్దో చూద్దాం. ఓ 10 నిమిషాలు పావుగంట ఉడికించుకుందామండి. ఇది ఫారం కోడి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకాలండి, గట్టిగా ఉంటుంది కదా, అందుకనే. చికెన్ ఉడికేలోపు ఈలోపు రసం పెడుతున్నానండి. చూడండి, ఇది కూడా బాగుంటుంది నేను పెట్టే రసం. చూడండి, దీనిలో 1 స్పూను ఉప్పు, వాటర్ 1 లీటర్ తీసుకున్నానండి నేను. దానిలో ఉప్పు, పసుపు, ఇది కొంచెం పసుపు. చూడండి, 4 ఎండుమిరపకాయలు ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. చాలండి ఈ రసానికి, ఈ మంట సరిపోద్ది. చూడండి, ఇది చింతపండు ఒక 50 గ్రాములు ఉంటుందో, కొంచెం తగ్గిద్దేమోనండి, మరి ఇది సరిపోద్ది నాకు. ఇట్లా విడదీసి వాటర్లో ఇట్లా జాడిచ్చేసుకొని చింతపండు ప్యాకింగ్లో మనకు డస్ట్గా ఉంటుంది కదండి, అందుకని ఇట్లా వాటర్లో జాడిచ్చేసుకొని దీనిలో వేసేసుకోవడమే. ఇంకింతేనండి. ఇట్లా వేసేసుకొని ఇది పొయ్యి మీద పెట్టేసుకోవటమే. ఒకసారి ఇది చికెన్ చూద్దామండి. ఒకసారి వాటర్ అంతా ఇంకిపోయిందా ఉడికించుకోవాలండి. ఇది పులుసుగా గ్రేవీగా కూడా చేసుకోవచ్చండి. ఈసారి చేసినప్పుడు అది కూడా చూపిస్తాను. చూపించు. ఇంకా కొంచెం ఉందండి వాటర్, అది కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకుందాం.
చూసారండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓ 10 మినిట్స్ వరకు ఇట్లాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది. అదిగదిగో టేస్ట్ ఇది ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పులుసు పులుసుగా కూడా పెట్టుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. సంకటిలోకి బాగుంటుంది పులుసు అయితే. రాగి సంకటి చేసుకున్నప్పుడు ఇది ఇట్లా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. చిన్న పొయ్యి మీదకి మార్చానండి, ఎందుకంటే ఇది సిమ్లో పెట్టుకొని మెల్లగా ఫ్రై చేసుకోవాలి, అందుకనే. ఇంక 2 స్పూన్లు కారం. ఇప్పుడు ఇది ఇక సిమ్లో పెట్టుకొని మెల్లగా ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇంకా అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, అడుగున ఇట్లా అడుగు అంటకుండా సిమ్లో పెట్టేసి మెల్లగా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు చూపిస్తానండి, మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తా. చారు చూసారండి, బాగా మరుగుతుంది. ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఇది తాలింపు పెట్టేసుకోవటమే. రసం తాలింపు పెట్టుకోవడానికి అంత అవసరం ఉండదండి, ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఒక్క ఎండుమిరపకాయ అండి.
పోపు దినుసులు కొంచెం, దంచిన వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఒకసారి తిప్పుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత రసం పోసేసుకోవటమేనండి. ఇది ఈ ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఈ రసం బాగా టేస్టీగా ఉంటుంది చక్కగా. రసంలో రసం పొడి ఏం వేయనండి నేను, కొంచెం ధనియాలు మిరియాలు దంచేస్తా. ఇప్పుడు అవి కూడా ఇలా అయినా సరే ఇది అసలు చాలా బాగుంటుంది. చూసారండి ఎంత బాగుందో. ఇంక ఇది అయిపోయింది. ఇది స్టవ్ మీద నుంచి దింపేసుకొని రైస్ పెట్టుకుందాం. ఇది కూడా అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం కొంచెం, ఒక్క స్పూను గరం మసాలా చాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు చూసుకోవాలండి, సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోతే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. చూద్దాం ఇప్పుడు. అన్నీ సరిపోయినాయండి. సాల్ట్ కొంచెం తగ్గింది, కొంచెం వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఉడికించుకునేటప్పుడు కళ్ళుప్పు వేసాం కదండి, ఇంక ఇప్పుడు వేయకూడదు, సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇంక ఇప్పుడు కలవదు దీనిలో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇట్లా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి ఇది. చూడండి, అడుగంటకుండా ఇట్లా తిప్పుకోవాలండి. చూడండి, ఇది అడుగంటకుండా ఇట్లా చక్కగా తిప్పుకుంటూ ఉంటే బాగా ఫ్రై అయిపోద్ది.
కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి నేను. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. ఫోటో ఇంకా అయిపోయిందండి. ఇంతే ఇట్లా చేసుకోవటమే. ఇటువైపు రైస్ పెట్టుకున్నామండి ఇప్పుడే. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది, అయిపోవచ్చింది. సరేనండి, ఉంటామండి, బాయ్.